బిగ్ బాస్ లో కామనర్స్ టీమ్ ని చూస్తుంటే చిరాకొస్తుంది. వీళ్ళ గేమ్ ఏంటో, గేమ్ ప్లాన్ ఏమిటో అర్థమైతే ఒట్టు. హౌస్ కి గొడవల కోసం మాత్రమే వచ్చామన్నట్లు బిహేవ్ చేస్తున్నారు. ఎప్పుడు చూడు ఓవర్ కాన్ఫిడెన్స్. అగ్ని పరీక్ష దాటుకొనొచ్చాం, బయట మనకే పెద్ద ఫాలోయింగ్ ఉంది అన్న పొగరుతో ఓవర్ అవుతున్నారు. అసలు ఎదుట ఉన్న సెలబ్రిటీ ఎవరు, వారి స్థాయి ఏంటి, బయట వారికి ఉన్న ఇమేజ్ ఏంటి అనే విచక్షణే లేకుండా నోటికి వచ్చింది వాగేస్తున్నారు. చిన్న చిన్న కారణాలకే గొడవలు పెట్టుకుంటున్నారు. సెలబ్రిటీల కంటే మేమేం తక్కువ అన్న ఈగో వీళ్ళ బుర్ర మొత్తం నిండిపోయి పాయింట్స్ ఉన్నా లేకున్నా సెలబ్రిటీలతో అడ్డదిడ్డంగా వాదిస్తే హైప్ అవుతాం అనుకుంటున్నారో ఏమో, కొన్నిసార్లు మాటల్లో అసలు లాజిక్ కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఇక ఆ తీరు చూసి ప్రేక్షకులే విసిగిపోయే పరిస్థితి తెచ్చుకున్నారు. వారి ఇమేజ్ తో పాటు షోను కూడా నెగటివ్ చేస్తున్నారు. సెకండ్ వీక్ నామినేషన్ లో వారు చేసిన రచ్చ చూస్తే అయ్యో ఇదేం స్క్రాప్ రా నాయనా అన్న ఫీలింగ్ వస్తుంది. మీలో ఎంతమంది నాలా ఫీల్ అయ్యారు? నామినేషన్ లో వీళ్ళు రైజ్ చేస్తున్న పాయింట్స్ మీరు వ్యాలిడ్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.